దివంగత మహానేత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు రెండు మార్లు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకురావడానికి తీవ్రంగా కృషి తెలిపిన జననేత నాకు గురువుగా రాజకీయాల్లో నిన్న ఈ స్థాయికి రావడానికి కారకులైనటువంటి వైఎస్ఆర్ గారి వర్దంత సందర్భంగా వేములోడ కాంగ్రెస్ పార్టీ పక్షాన వారికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది వారు చేసినటువంటి సేవలను ఆనాడు ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్నటువంటి పాలకులకు వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ పక్షాన పేదలకు పేద ప్రజలకు జరుగుతున్న అన్యాయాన్ని చూసి సహించలేక వారి కండగా నిలబడుతూ ప్రశ్నించే గొంతుకగా మండు టెండర్లో పాదయాత్రను చేస్తూ ఎక్కడికక్కడ ప్రజా సమస్యల్ని ప్రభుత్వం తీసుకొని వెళ్తూ ప్రభుత్వం యొక్క వానాటి పాలకుల యొక్క నీతిని ఎండగడుతూ కాంగ్రెస్ పార్టీ రాగానే ఈ అన్ని అంశాలను కూడా పరిష్కరిస్తామని రైతులు రాజు చేస్తామని మహిళా తరులు లక్ష్యాధికారులు చేస్తామని విద్యార్థులు విద్యార్థులు ఫీజు వినమడిచిపెట్టి పథకం తీసుకొస్తామని చెప్పి ఉన్నతులే కాదు పేదలలో పిల్లలు కూడా ఇంజనీర్లు కావాలి డాక్టర్లు కావాలి ఉన్నత చదువుకోవాలని చెప్పని రైతును రాజు చేయడానికి ఉచిత విద్యుత్ ఇవ్వడమే కాదు పండించిన పంటలను మధ్య ధర కొనుగోలు చేయాలని చెప్పని రైతు సాగునీరు ఇవ్వాలని చెప్పి జలయజ్ఞం కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి పేదలకు ఏదన్నా ప్రాణాంతక వ్యాధులు వచ్చి ఇబ్బంది కాకుండా ఉండాలని చెప్పని రాజీవ్ వారు శ్రీ కార్డుస్కి వచ్చి కూడా కార్పొరేట్ స్థాయిలో ఉచిత వైద్యం అందేటువంటి ఏర్పాటు చేయడం కానీ ఈ విధంగా అనేక చక్కటి సంక్షేమ కార్యక్రమాల్ని అమలు చేస్తూ పేద ప్రజల గుండెల్లో చెరగని ముద్ర వేసినటువంటి వారి అకాల మరణం హెలికాప్టర్ ప్రమాదంలో మరణించడం బాధాకరం ఆ రోజు ఆంధ్రప్రదేశ్లో ఆ రోజంతా కూడా ప్రజలంతా దుఃఖసాగరులను ఊడిపోయి వారు చేసినటువంటి సేవలను మరణం చేసుకొని వారి ఆత్మ శాంతి చేకూర్లు చెప్పని ఆనాడు ఆ భగవంతుని ప్రార్థించిన సందర్భం కూడా ఇంకా కళ్లకు కొట్టచ్చినట్టే కనిపిస్తా ఉంది అలాంటి మహానేతను ఆదర్శంగా తీసుకొని ముందుకు పోతున్నటువంటి సందర్భం వారి ప్రాంతంలో నేను దేవస్థానం చైర్మన్గా వారి ఆయాంలో వారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు రెండు మార్లు అవకాశం ఇవ్వడం అంతకు జిల్లా జిల్లాపటి సభ్యుడిగా మండల పరిషత్ అధ్యక్షుడిగా వారితో పంతొమ్మిది తొంభై ఒకటి నుంచి పరిచయం ఉన్నటువంటి వారిగా వారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏ ప్రాంతంలో సమస్యలు వారు చెప్పగానే ప్రధానంగా సాగునీడు ఇబ్బంది ఉందంటే ఎల్లంపెల్లి ప్రాజెక్టు ద్వారా వేములో న్యూస్